ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa TV ద్వారా అందిస్తున్నటువంటి వైశాఖ పురాణం నాలుగవ రోజు భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. నారద మహర్షి అంబరీషునికి చెప్తున్నాడు వైశాఖ పురాణ ప్రాధాన్యత ఏమిటి. మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరలా 2026 మే నెల వచ్చే వరకు కూడా ఈ వైశాఖ మాసం మళ్ళీ మనకు లభించదు. కాబట్టి మీకు తెలిసినటువంటి వారికి కూడా వైశాఖ పురాణం వినమని చెప్పండి. అందులో చాలా సులువుగా ఆచరించదగినవి ఏమైనా ఉంటే ఆచరించుకోమని చెప్పండి. ఈ ఒక్క పని మీరు చేసినట్లయితే మరొకరికి వైశాఖ పురాణ మహత్యాన్ని తెలియచేసిన వారు అవుతారు. ప్రజలు ఎలా భావిస్తారంటే, ఇప్పుడు కార్తీక మాసము, మాఘమాసము వీటికి ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా వాటిని ఆచరించే జనబాహుల్యం ఉండడం చేత ఇది సరిగ్గా వైశాఖ పురాణం అంత ప్రజాబాహుల్యంలోకి లేకపోవడం చేత ఇది అంత విశేషమైంది కాదేమో, ఏదో అలా చెప్తూ ఉంటారు అన్నీ అని అనుకుంటారు. కానీ ఈ పురాణాన్ని వింటే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇది రహస్యంగా ఉండిపోయింది అనేటువంటిది. కాబట్టి మరీ మరీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, వైశాఖ పురాణం అందరూ ఒక 20 నిమిషాల లోపు వినడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్తున్నటువంటి వైశాఖ పురాణమే వినాలనే నియమము నిబంధన లేదు. మీకు నచ్చినటువంటి అనేక మంది పండితోత్తములు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారు చెప్పినదైనా సరే మీరు వినడం అనేటువంటిదే నేను ఆశిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక విన్నపం అన్నమాట. మరి ఇక్కడ నారద మహర్షి అంబరీషుడికి చెప్తూ ఉంటే అంబరీషుడు అడిగాడు, అసలు వైశాఖంలో ఏ దానం ఎలాంటి ఫలితం ఇస్తుంది, ముఖ్యమైనవి ఏమిటి అని మరలా వివరంగా చెప్పమని అడిగితే నారద మహర్షి చెప్తున్నాడు, ఓ అంబరీష అని చెప్పేసి. ఏమిటి అంబరీషుడికి చెప్తున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటిది, వైశాఖ మాసం అంతా కూడా యథాశక్తి దాన ధర్మములు చేసినటువంటి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు, ఊహకందనటువంటివి, మాటలలో చెప్పలేనంత ఫలితాలు మామూలు రోజుల్లో కంటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహిస్తాడు అని నారదుడు స్పష్టంగా చెప్పాడు. అందులో ఒకటి పర్యంకము అంటారు, అంటే మంచము అని చెప్పాలి. మంచం అంటే మనందరికీ సులువుగా అర్థమవుతుంది. మంచము దానం గురించి నారదుడు ప్రత్యేకంగా చెప్పాడు. మంచం ఏమి చేస్తుంది, దాని ప్రయోజనం ఏమిటి అంటే, అలసి ఉన్నటువంటి వాడు హాయిగా విశ్రాంతి తీసుకుందుకు, సుఖంగా పడుకుందుకు మంచం అనేటువంటిది ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి మంచమును దానంగా చేసిన, ఎవరికైనా మంచాన్ని ఇచ్చిన వాళ్ళు దాని మీద హాయిగా పడుకుంటూ ఆనందిస్తుంటే దానివల్ల ఇచ్చినటువంటి దాతకు కలిగేటువంటి ఫలితం చాలా గొప్పగా చెప్పారు. వ్యాధి బాధలు ఉండవుట వాళ్ళకి, రోగాల బాధలు నశించిపోతాయి అని చెప్పబడుతోంది. అమ్మ బాబోయ్ బాగానే ఉందండి, కానీ మంచం మేము ఇవ్వలేమండి, అంత ధనం మా దగ్గర లేదండి అనొచ్చు. ఉన్నా సరే ఇవ్వాలనిపించదు చాలా మందికి. పూర్వకాలం పెద్దవాళ్ళు దాన ధర్మాలకి బాగా కేటాయించుకొని ఏమేమి ఇవ్వాలో వాళ్ళు ఉండగానే ఇచ్చేసుకుంటూ వచ్చేవారు. ఇలా మంచం దానం, బంగారం దానం, గోదానం, భూదానం ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చేసేవారు. అంటే ఏహమో పరమో వాళ్ళు ఖచ్చితంగా చూసుకునేటువంటి వారు. ఇప్పుడు జనరేషన్ అంతా కూడా, ఇప్పటి తరం ప్రజలంతా కూడా అంటే ఏహమే ముఖ్యం, పరం ఉందో లేదో ఎవరికి తెలుసు, దానికోసం మన దగ్గర ఉన్నది ఎవరికో ఇవ్వడం ఏమిటి అనేటువంటి భావనతో ఉన్నారు. కానీ మరి పురాణాలు పరిశీలిస్తే మరి ఎంతో గొప్ప ఫలితాలని మనకి సూచిస్తున్నారు. అందులో మంచము ఒకటి చెప్పారు. అయితే అందరూ ఇవ్వలేకపోతారుగా మంచం, మరి ఇంకా వాళ్ళకి ఎలాగా మరి మార్గం లేదా అంటే దానికి కూడా చెప్తున్నాడు. అలసి ఉన్నటువంటి ఆయన్ని కానీ, అంటే ఎక్కడి నుంచో వస్తున్నాడు ఆయన, వచ్చినటువంటి ఆయన్ని కూర్చోపెట్టి ఒక ఆసనం సుఖంగా కూర్చుందుకు, ఇంటికి వచ్చాడు తిరిగి తిరిగి వచ్చాక హాయిగా ఒక పడక కుర్చీ ఉందనుకోండి, అలా జారబడి హాయిగా కూర్చున్నాడు అనుకోండి, అమ్మయ్యా అని విశ్రాంతి పొంది ఆనందాన్ని పొందాడు అనుకోండి, అది గొప్ప విషయమే కదా. అలాగ ఆసనమునైనా, మంచి ఆసనమునైనా ఏర్పాటు చేయమంటున్నాడు. ఒకవేళ మంచం ఇవ్వలేకపోతే ఆసనాన్ని ఏర్పాటు చేయి. ఒకవేళ మంచం ఇవ్వలేకపోతావు, దాని మీద చక్కటి ఒక పరుపు లాంటిది, దిండు లాంటిది, పరుపు ఇవ్వలేకపోతావు, పడుకుందుకు వీలుగా ఉండే దిండు సౌకర్యమైనా కల్పించు. అంటే పడుకున్నటువంటి వ్యక్తి సుఖంగా నిద్రపోతే దాని యొక్క ఫలితము దాతకి వచ్చేలాగా ఏర్పాటు చేశారు. అందువల్ల పరుపైనా ఇవ్వండి, మంచమైనా ఇవ్వండి, దిండైనా ఇవ్వండి, లేదా చక్కగా ఎప్పుడైనా ఇంటి దగ్గర ఎలా విశ్రాంతి తీసుకుందుకు ఒక ఆసనాన్నైనా ఏర్పాటు చేయండి అంటున్నారు. ఈ విధంగా ఒక ఆసనమును కానీ మంచమును కానీ ఒక మనిషి సుఖముగా నిద్రపోవడానికి అవసరమైనటువంటి ఏర్పాటు ఎవరైనా చేసినట్లయితే సర్వపాప నివారణ జరుగుతుంది అని చెప్పబడుతోంది. అంటే ఇందులో అంతరార్థం ఏమిటి అంటే, ఒకరి ఆనందానికి మనం కారణమైతే దానికి తగినటువంటి ప్రయోజనాన్ని మనం పొందుతాము. ఇది మనం గమనించవలసినటువంటి విషయం. ఇది ఎవరి శక్తిని బట్టి వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవేమీ చెయ్యలేమండి అంటే మరొక అవకాశం కూడా నారద మహర్షి చెప్తున్నాడు. చాపను దానమిచ్చినా సరే, తుంగ చాప అని ఉంటూ ఉంటాయి. చాప కూడా కాస్త విశ్రాంతి తీసుకుందుకు ఉపయోగపడుతుంది. ఎక్కడ ఉత్తి నేల మీద పడుకోకూడదు కదా, కూర్చోకూడదు. కాబట్టి ఎక్కడైనా కాసేపు అలా నడుము వాలుద్దాం అనుకునేటువంటి చోట ఒక చాప ఉందనుకోండి, ఓ తలగడ ఉందనుకోండి, హాయిగా పడుకుంటారు కదా చాలు. అందువల్ల ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని ఎక్కడైనా దేవాలయాల్లో సామూహిక పారాయణలు అవి జరిగే చోట వాళ్ళు కూర్చుందుకు వీలుగా ఒక చాపని ఏర్పాటు చేయడం, ఇలాంటివి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇంకా గమనించవలసింది ఏంటంటే, మన జీవితకాలం పూర్తయ్యే లోపల చెయ్యవలసినవి సులువైనవన్నీ ఒక లిస్టు రాసుకోండి, ఒక జాబితా. మనం ఏం చెయ్యగలము అనేటువంటివి ఒక్కోటి టిక్కు పెట్టుకుంటూ వచ్చేయండి. ఒక్కసారి కొన్ని, ఒక్క కార్తీక మాసంలో కొన్ని, వైశాఖ మాసంలో కొన్ని, మాఘ మాసంలో కొన్ని, అలాగ మొత్తం మీద ఆ ఫలితాన్ని మీ ఖాతాలో వేసుకోండి. ఓ చాప ఉంది, ప్రతి సంవత్సరం చాప ఇవ్వక్కర్లేదు మీరు. ఒక చాప అంటే ఇప్పటి రోజులను బట్టి చూసుకుంటే బాగా ఎక్కువ అనుకుంటే ఒక 200-300 రూపాయల మధ్యలో వచ్చేస్తాయి చేపలు. కాబట్టి ఒకసారి చేపని అవసరమైనటువంటి వారికి ఇచ్చే ప్రయత్నం చేయండి, అది ఉపయోగించుకునేటువంటి వారికి. అందువల్ల చేప దానం చేసిన ఫలాన్ని మీ ఖాతాలో వేసుకోండి. ఇంకా ఆ సబ్జెక్ట్ వదిలేసేయండి, ఇంకోటి ఏం చేయగలరు అనేటువంటి చూసుకోండి. ఇలా కూడా చేసుకొని మన జీవితకాలం పూర్తయ్యే లోపులో అన్ని దానములు చేసిన ఫలాన్ని కూడా పొందవచ్చు. అంటే ఒక ప్రణాళిక అనేటువంటిది కావాలని వైశాఖ పురాణం చెప్తోంది. అలాగే కంబళి దానం కూడా చాలా గొప్పగా చెప్పాడు. మృత్యు భయాన్ని నివారిస్తుంది అంటున్నాడు నారదుడు. కంబళి దానం చేస్తే, కంబళి అంటే మీకు బాగా అర్థం అంటే దుప్పటి. ఓ దుప్పటి అనేటువంటిది పడుకునేటప్పుడు పక్క వేసుకోవడానికి అవ్వచ్చు, కప్పుకోవడానికి అవ్వచ్చు, దేనికైనా ఉపయోగపడుతుంది. దుప్పటి అనేటువంటిది చాలా అవసరమే అందరికీ కూడా. అది అవసరమైనటువంటి వారికి దుప్పటిని దానం చేస్తే మృత్యు భయం పోతుంది. మీకు చేసినటువంటి వారికి మృత్యు భయం లేకుండా చేస్తుంది అంటున్నారు. ఇంకా అలాగే వస్త్రదానం చేస్తే ఆయుర్వృద్ధి జరుగుతుంది అంటున్నారు, ఆయుష్ వృద్ధి జరుగుతుంది.
వస్త్రదానం. వస్త్రదానం చేసేటప్పుడు తెల్లటి వస్త్రము అంచుతో కూడిందై ఉండాలి. ఉత్తి తెల్లటి వస్త్రం దానం చేయకూడదు. అలాగే ఎవరికి ఇస్తున్నామో వారికి ఉపయోగపడేదై ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే బట్టల కొట్టులో కూడా ఇది పేరు ఉంటుంది, ఎవరికైనా పెట్టడానికండి, పెట్టుబడికా అండి అంటారు. పెట్టుబడి చీరలు వేరు, కట్టుబడి చీరలు వేరు. ఇది మనం గమనించాలి. శాస్త్రం ఏం చెప్తోంది? నువ్వు కట్టుకోవడానికి ఎలాంటి వస్త్రాలు కొనుక్కుంటావో అలాంటి వస్త్రాన్నే నువ్వు దానంగా చేస్తేనే నీకు ఫలితం వస్తుంది అని. అది ఉపయోగపడని విధంగా బాగా పల్చగా ఉండేలాగో, నాసిరకంగా ఉండేలాగో, వెంటనే కొద్ది రోజులకే పాడైపోయేలా ఉండేదో ఏదో పెట్టేమనిపించుకుందుకు ఇస్తే మనకు వచ్చేది కూడా ఏదో వచ్చి రానట్టుగానే వస్తుంది. కాబట్టి నువ్వు 10 సార్లు చేయకు, ఒక్కసారి చేయకోని తృప్తిగా పెట్టు. నువ్వు 5,000 రూపాయలు చీర తక్కువ కట్టినటువంటి స్థాయిలో ఉన్నావు అనుకోండి, నువ్వు ఇచ్చేటప్పుడు కూడా అలాంటి చీరనే ఈ ఒక్కసారి ఇస్తావో 2 సార్లు ఇస్తావో నీ ఇష్టం. అలాగే ఏం చేస్తావంటే దానికి తగిన విధంగా ఇస్తే ఆయుష్ వృద్ధి జరుగుతుంది అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా వస్త్రదానం తరచుగా దేవాలయాల్లో దేవతామూర్తులకు వస్త్రాలు ఇవ్వడం, అవసరమైనటువంటి వారికి వస్త్రాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పవచ్చు. ఇంకా అందరికీ తెలియనటువంటిది, దానాల లిస్టులో లేనటువంటిది పుష్పములు కూడా ఉన్నాయి. పుష్పములు కూడా దానంగా ఇవ్వచ్చు, మంచి పుష్పమాలలు ఇవ్వచ్చు. దేవాలయంలో దేవుడికి సమర్పించవచ్చు పుష్పమాలలు. అలా పుష్పమాలలు ఇస్తూ ఉంటే వశీకరణ అనేటువంటి ఒక శక్తి మీలో పెరుగుతుంది ఇచ్చిన వారిలో. వశీకరణ అంటే అర్థం ఏమిటి? నువ్వు చేసే పనుల పట్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెడుతూ నీకు అనుకూలంగా మారుతారు, అది నీ మాట వింటారు. నువ్వు ఏదో ఒక LIC దాంట్లో ఉన్నావు, పాలసీ కట్టించాలనుకుంటున్నావు, వాళ్ళు నీ పట్ల ప్రభావితం అయితేనే కదా కడతారు. అలాగే ఒక స్థలం ఏదో కొనిపించాలనుకుంటున్నావు, నువ్వేదో ఒక ప్రొడక్ట్ అమ్మాలనుకుంటున్నావు, ఒక చీటీ దాంట్లో ఎందులో చేర్చాలనుకుంటున్నావు, ఇవన్నీ చేయాలంటే నువ్వు ఒక నాయకుడిగా నువ్వు ఎదగాలనుకుంటున్నావు. ఇవన్నీ చేయాలంటే అవతల వాళ్ళ పట్ల, అవతల వాళ్ళు నీ పట్ల ఒక రకమైన అభిమానాన్ని చూపించాలి, నీకు వసులు అవ్వాలి, అంటే నీకు ఇష్టలుగా మారాలి, నువ్వంటే ఇష్టం అవ్వాలి. అందువల్ల పువ్వులను మీరు ఎంత పువ్వులు ఎన్ని రకాల పువ్వులు ఇస్తూ ఉంటే అంత వశీకరణ అనేటువంటి ఒక శక్తి మీకు అలవరుతుంది అని చెప్పబడుతోంది. కర్పూర తాంబూలం అని ఉంది. కర్పూర తాంబూలం చక్రవర్తిత్వాన్ని ఇచ్చేస్తుంది. కానీ ఎంత సులువైన పనో చూడండి ఇది. కర్పూర తాంబూలం అంటే పచ్చ కర్పూరం వేసినటువంటి తాంబూలం.
పూజల్లో తాంబూలం సమర్పయామి అని వస్తుంది బాబు. వచ్చినప్పుడు కూడా మనం ఏం చేస్తూ ఉంటాం, వీలైతే రెండు అక్షతలు పెట్టేయండి అని అంటాం, అక్షతాన్ని సమర్పయామి అంటాం దాని నిమిత్తంగా. లేదా ఓ తమలపాకులో రెండు అరటిపళ్ళు పెట్టి పెట్టేస్తాం. కానీ తాంబూలములో కర్పూరము వేసినటువంటి, లవంగములు యాలకులు వేసినటువంటి, సుగంధ ద్రవ్యములు వేసినటువంటి తాంబూలమునిస్తే పూజలు చేసేటప్పుడు తాంబూలానికి శ్రద్ధ తీసుకుని అలా ఇచ్చినట్లయితే మిఠాయి కిళ్ళి అంటారు చూసారా, అలాంటి తాంబూలం ఇవ్వాలన్నమాట. దేవీ నవరాత్రులు కానీ ఎప్పుడు పూజలు అయినా సరే ఈ వైశాఖ మాసంలో ప్రత్యేకంగా భోజనాలు అవి అయిన తర్వాత తాంబూలం గనక మీరు ఇచ్చినట్లయితే మీకు చక్రవర్తిత్వమే వస్తుంది అంటున్నారు. చక్రవర్తులు ఇప్పుడు ఎక్కడున్నారండి అనొచ్చు, అంత స్థాయిలో ఉంటుంది. మీ సామ్రాజ్యం విస్తరిస్తుంది. మీ కింద పనిచేసేటువంటి వాళ్ళు అవ్వచ్చు, మీ మాట వినేవాళ్ళు అవ్వచ్చు, నా మాటే శాసనం అన్నట్టుగా మీ మాట చెల్లుబడి అవుతుంది అన్నమాట. అంత గొప్ప స్థాయిలోకి మిమ్మల్ని తీసుకువెళ్తుంది కేవలం పచ్చ కర్పూరముతో కూడినటువంటి తాంబూలమును దానముగా సమర్పించడం వల్ల. భోజనాలు అవి చేస్తున్నారనుకోండి, ఎవరైనా భోజనాలు పెడుతున్నారనుకోండి, అక్కడ మీరు తాంబూలం కొన్ని కొన్ని స్పాన్సరింగ్స్ ఉంటాయి. ఆ స్పాన్సరింగ్స్లో అందరూ ఏవో కొన్ని కొన్ని వాటికే వెళ్తారు. మాలాంటి వాళ్ళు చెప్దాం అనుకున్నా వినేవాళ్ళు ఉండరు, అది కరెక్ట్ కాదేమో అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి ఒకటి మార్చండి, మార్చి అన్ని రకాల ఫలితాలు పొందండి అని చెప్తూ ఉంటాను నేను. కనీసం సలహా అయినా తీసుకున్నా చెప్తూ ఉంటాం, ఇలా చేస్తే ఈ ఫలితం ఉంటుంది అని చెప్పేసి. అందువల్ల తాంబూలం చాలా మంచి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వైశాఖ మాసంలో మరొక ముఖ్యమైన దానం ఉంది, చందన దానము. గంధం, మంచి గంధం అంటే అసలు వాసన అని అర్థం. సుగంధం పరిమళం అంటారు, మంచి వాసనతో కూడినటువంటిది. పూర్వకాలం గంధం రాసుకునేవారు. గంధం బొట్టు పెట్టుకోవడమే కాకుండా గంధం ఒంటికి రాసుకునేవారు, గంధలేపనం అంటారు. మంచి పరిమళంతో ఉండాలి. అటువంటి పరిమళ భరితమైనటువంటి గంధాన్ని కనుక మనం ఎవరికైనా ఇచ్చినా, లేదా మీరు దేవాలయంలో మంచి గంధం రెడీ చేసి దేవుడికి సమర్పించి దానిని ఒక పళ్ళెంలోనే ఎందులోనో పెట్టి అందరికీ బొట్టుగా ఇచ్చేయండి. అందరూ గంధం బొట్లు పెట్టుకుంటారు. ఒకరోజు ఒక కార్యక్రమం చేసేయండి. వైశాఖ మాసంలో గంధం అనేక మందికి సమర్పించిన ఫలితాన్ని పొందుతారు. మనం ఆలోచన చేయాలి. ఆలోచన దాన్ని బట్టి వెళ్తూ మనం ఫలితాన్ని పొందేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి ఇది చాలా సులువైందే. నేను దానికి 2000 ఖర్చు పెట్టానండి, 3000 ఖర్చు పెట్టానండి అంటూ ఉంటారు. దీనికి ఒక 300 ఖర్చు పెడితే చాలు. గంధం దానం చేసిన 300 కూడా అవసరం లేదు. కానీ మంచి గంధాన్ని ఉపయోగిస్తావేమో, గంధపు చెక్క అది కొని అని చెప్పేసి అది కూడా చెప్తున్నాం. గంధదానం వల్ల ఇంత ఫలితం ఉంది. శివాలింగానికి గంధం అంతా పూయించండి, దేవతామూర్తికి గంధంతో అభిషేకం చేయించండి గంధపు జలాలతో.
గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఎవరైనా ఇళ్లలో పూజలు చేసుకునేటువంటి వాళ్ళకి మీ పూజలు ఈ గంధాన్ని ఉపయోగించండి అని చెప్పేసి సుగంధభరితమైనటువంటి గంధపు పొడితో కూడిన డబ్బా లేకపోతే గంధపు చెక్క ఇవ్వండి. అందుకే గంధపు చెక్కనే ఇమ్మనమన్నాడు వైశాఖ మాసంలో, గొప్ప ఫలితం చెప్పాడు. అలాగే కొబ్బరికాయలు, సుగంధ ద్రవ్యాలు కనుక ఇచ్చినట్లయితే 7 జన్మల పాటు ఉత్తమమైన బ్రాహ్మణ జన్మ లభించి ధనవంతుడైన వేద పండితుడిగా పుడతారట. ధనానికి లోటు లేని వేద పండితుడై మంచి శాస్త్ర పరిజ్ఞానం కలిగిన వాడవై ఉత్తమ జన్మను పొంది తర్వాత ముక్తిని పొందడానికి మార్గం సుగమం చేసుకుంటారట. ఏమిటి? అడవి కొబ్బరికాయలు సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, లవంగాలు, మిరియాలు, ఇటువంటి వాటిని అన్నింటినీ సుగంధ ద్రవ్యాలు అంటారు. ఎంత ఫలితం ఉందో చూడండి. వింటూ ఉంటే వైశాఖ పురాణం అర్థమవుతుంది. ఓహో, ఈ వైశాఖ పురాణం అని ఒకటి ఉందా, అందులో ఇన్ని విషయాలు ఉన్నాయా. ఇవన్నీ కల్పితములు కాదు, స్వయంగా శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటివి. మరి అడవి మల్లెలు అని ఉంటాయి. అడవి మల్లెపూలు, అడవి మల్లెపూలు మంచి సుగంధ సువాసనతో కూడుకుని ఉంటాయి. అటువంటి అడవి మల్లెపూలు తెప్పించి మాల తయారు చేసి ఆ మాలని కనుక భగవంతుడికి సమర్పిస్తూ ఉంటే వైశాఖ మాసంలో సర్వజన మనోహరత్వం వచ్చేస్తుంది మీకు. అంటే సర్వజనులకు నువ్వు మనోహరుడివై ఉంటావు, సర్వజనుల మనస్సుల్ని నువ్వు దోచుకోగలుగుతావు. అంటే శ్రీకృష్ణుడికి దక్కింది అంత గొప్ప ఖ్యాతి. ఆయన అందరి యొక్క హృదయాలను నవనీత చోరుడు అంటారు. అలాగా అందరి యొక్క మనసుల్లో కొలువై ఉంటాడు శ్రీకృష్ణుడు. అలాగా నీ స్థాయిలో, నీ ఊరిలోనో, నీ ఫ్రెండ్స్లోనో, నీ చుట్టాల మధ్య నువ్వు సర్వత్వ మనోహరత్వం అవ్వాలంటే అడవి మల్లె పూలు ఇవ్వాలి. అయ్యో అడవి మల్లె దొరకదు కదండి అనొచ్చు. ఆల్టర్నేటివ్ మంచి వాసనతో కూడిన మల్లెల్లో రకాలు ఉన్నాయి కదా, బొండు మల్లెని, తీగ మల్లెని, కాడ మల్లెని రకాలు ఉంటాయి కదా. అలాంటివి ఒక్కో రకం మార్చి ఒక్కొక్కసారి ఇవ్వండి, పెద్ద విషయం ఏం కాదు కదా ఇది. అది శ్రీ మహావిష్ణువుకో శివలింగానికో సమర్పించండి. అలా సమర్పించిన తర్వాత వాటిని తీసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత ఒక గంట 2 గంటలు అయిన తర్వాత ఆ మాలని స్వీకరించండి. స్వీకరించి అది మీరు మెడలో ధరించండి. వైజయంతి మాల అయిపోతుంది. అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తే లోకాధిపతి అయిపోతాడట. చలివేంద్రాన్ని భక్తి శ్రద్ధలతో, ఆడంబరం కోసమో, అట్టహాసం కోసమో, ఖ్యాతి గురించో, పేరు గురించో కాకుండా సేవాభావంతో చలివేంద్రాన్ని స్వచ్ఛందంగా ఏర్పాటు చేసి దాహార్తిని కనుక తీర్చినట్లయితే వాడికి మరుజన్మలో లోకాధిపత్యమే వచ్చేస్తుంది. అంటే ఓ ప్రధానమంత్రి, ఓ ముఖ్యమంత్రి స్థాయిలోకి వెళ్ళిపోతాం. లోకాధిపత్యం అంటే అదే. ఇంకా అలాగే బావులు, చెరువులు, తోటలు, విశ్రాంతి మండపాలు, పరోపకారం, రావి చెట్టుని నాటడం, ఇవన్నీ కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. సంతానం లేనటువంటి వారికి, మగపిల్లలు లేనటువంటి వారికి పుత్రుడు కలిగిన ఫలితాన్ని ఇచ్చేస్తాయి. వాటి పుత్రుడు లేని లోటును తీర్చేస్తాయట.
బావులు ఇప్పుడు ఎవరికీ అవసరం లేదు. ఇదివరకైతే మంచినీటి బావులు 4 రోడ్ల కూడల మధ్యలో ఒక బావి ఉండేది, బావులు కూడా లేదు. చెరువులు తవ్వించడం అది పెద్ద పెద్ద మహారాజులకే జమీందారులకే సాధ్యమైంది, చెరువులు మనం తవ్వించలేం. మరి ఇంకేం చేయగలమండి అంటే చలివేంద్రం ఏమైనా 5-6 కలిసి అయినా పెట్టచ్చు, లేదా ఒకరోజు చలివేంద్రాన్ని అయినా నిర్వహించవచ్చు, లేదా ఆ నెల రోజులు ఏదైనా గుడి చూసుకుని 4-5 వచ్చే చోట చూసుకుని ఒక కుండ ఏర్పాటు చేసి అందులో కాస్త మంచినీళ్ళు పోయించి ఏర్పాటు పొద్దున్నే చూసుకుని వచ్చిన వాళ్ళు తాగుతూ ఉండేలాగా ఏర్పాటు చేసిన అదొకటి చేసుకోగలుగుతాం మనం. విశ్రాంతి మండపాలు, విశ్రాంతి తీసుకునేందుకు ఒక మండపం అక్కడక్కడ ఒకసారి ఒక చిన్న మండపాల కింద 10 మందో 20 మందో 50 మందో కూర్చుందుకు మండపాలు ఉంటాయి. అక్కడ కూర్చుని అమ్మాయి అని ఎండలో తిరిగి వచ్చిన వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకుని విశ్రాంతి సేద తీర్చుకుని ఎండ తగ్గాక వెళ్దాం అనుకున్నాం, అక్కడ కూర్చుని ఏమైనా భోజనాలు చేసినా కాస్త పడుకుని వెళ్ళినా ఆ విశ్రాంతి మండపం ఏర్పాటు చేసిన వాళ్ళకు కూడా మంచి ఫలితం చెప్పారు. పూర్వకాలం అలా ఉండేది. ఇంకా తోటలు అన్నాడు, అంటే పార్కులు, కాస్త నీడగా కూర్చుందుకు విశ్రాంతి తీసుకుందుకు ఓ పండో కాయో కోసుకుని తినడానికి ఉండేలాగా తోటలు కూడా ఏర్పాటు చేసేవారు. వాటిని ఇప్పుడు పార్కులు అంటున్నాం. ఉద్యానవనములు అంటారు. ఆ ఉద్యానవనాలు ఏర్పాటు చేసినా సరే బాగుంది. ఇవేమీ చేయలేమండి, ఏదైనా మంచి ప్లేస్ చూసుకొని దాని మీద శ్రద్ధ పెట్టి ఒక రావి చెట్టును కనుక నువ్వు నాటినట్లయితే అది పెద్దదై ఎంతో మందికి నీడనిస్తూ ఎన్నో పక్షులకు ఆశ్రయాన్ని ఇస్తూ ఉన్నట్లయితే దాన్ని బట్టి నీ యొక్క జీవితంలో రాబోయే జన్మలో కలిగేటువంటి శుభకరమైనటువంటి అనేక యోగాలకు మూలమవుతుంది రావి చెట్టు నాటడం వల్ల. ఇంకా ఇంకొక సులువైనటువంటి చెప్తున్నాడు నారదుడు, మజ్జిగ. మజ్జిగ కనుక నువ్వు దానం చేసినట్లయితే నీ కుమారుడు విద్యావంతుడవుతాడు, ధనవంతుడవుతాడు అని చెప్పబడుతుంది. పిల్లలు విద్యావంతులు అవ్వాలంటే, ధనవంతులు అవ్వాలంటే చక్కటి మజ్జిగ తయారు చేసి దానిని మీ పిల్లల చేత ఇప్పించండి. వాళ్ళు విద్యావంతులు అవుతారు, ధనవంతులు అవుతారు అని చెప్పబడుతోంది. ఓ 10 మందికో 20 మందికో 30 మందికో మీరు స్వయంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కడో ఇచ్చేసాం డబ్బులు ఇచ్చేసామని అది గొప్ప విషయం కాదు. కొంచెం శ్రద్ధ తీసుకొని క్వాలిటీగా చేసి అందరికీ ఉపయోగపడేలా తయారు చేసి చక్కగా మీరు అక్కడ నుంచుని ఆనందంతో వాళ్ళు తాగుతూ ఉంటే ఆనందించేలాగా 10 మంది ప్రయాణికులు వెళ్ళే చోట ఒక అరగంట దానికి కేటాయిస్తే ఒక అరగంటలో ఖాళీ అయిపోతుంది, బిందెడు ఖాళీ అయిపోతుంది. అలా ఇచ్చే ప్రయత్నం చేయండి. బియ్యం గనక దానం చేసినట్లయితే వైశాఖ మాసంలో పూర్ణమైన ఆయుర్దాయం లభిస్తుంది అని చెప్పబడుతోంది. పూర్ణమైన ఆయుర్దాయం లభిస్తుంది అని చెప్పబడుతోంది. ఇంకా బెల్లము, దోస పండు, చెరుకు రసం, పానకం ఇస్తే పితృదేవతల అమృతం తాగినంత ఆనందాన్ని పొందుతారు. నువ్వు ఇక్కడ ఎవరికైనా చెరుకు రసం గాని పానకం గాని ఇచ్చినట్లయితే, చల్లటి పానకం గాని చెరుకు రసం గాని ఇస్తే పితృదేవతల అమృతం తాగినంత ఆనందం పొంది వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చక్కగా పితృదేవతలు ప్రీతి చెంది వంశాభివృద్ధిని ఆకాంక్షిస్తూ నీకు దీవెనలు అందించేస్తారు నేరుగా. కాబట్టి ఓ అంబరీష, ఈ వైశాఖ మాసం అంతా దానముల మాసము. ఎవరి శక్తి కొద్దీ వారు దానం చేసుకుని విష్ణులోక ప్రాప్తిని పొందడానికి మార్గాన్ని సుగమం చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. మరి రేపటి రోజు 5వ రోజు భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయించండి, parasa Tvని ప్రోత్సహించండి. అనేక మంచి కార్యక్రమాలు మీ అందరూ వీక్షించే భాగ్యాన్ని కల్పించండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతా అనుకూల సిద్ధిరస్తు.